ఇప్పుడు మనం మామిడి మామిడి తాండ్రని ఎలా చేయాలో చూద్దాం. ముందుగా రెండు మామిడి పళ్ళు శుభ్రంగా కడిగి తీసుకొని ఒక గిన్నెలో గుజ్జు మొత్తాన్ని తీసేసుకుందాం. తీసుకున్న దాన్ని బాగా తీసుకున్నాం బాగా తీసుకున్నాం. చూడండి, ఇలా మొత్తం ఇంకేమీ ఉండకుండా ఒక గిన్నెలోకి తీసేసుకున్నాం. ఏమీ లేదు. ఇంకా ఒక ముక్క ఉంది, అది కూడా బాగా కట్ చేసేసి తీసేసుకుందాం. ఇప్పుడు దాన్ని ఒక ప్యాన్లోకి వేసుకుంటున్నాం. ప్యాన్లో వేసుకొని దాన్ని బాగా స్మాషర్తో బాగా మొత్తం అంతా మెత్తగా అయ్యేటట్టు పేస్ట్ పేస్ట్లా అయ్యేటట్టు స్మాష్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం పొయ్యి మీద పెట్టుకున్నాం. స్టవ్ స్లో ఫ్లేమ్లో పెట్టుకొని నెమ్మదిగా ఉడకనివ్వాలి. నేను ఇప్పుడు పొయ్యి మీద పెట్టుకొని ఉంచానండి. ఉడుకుతుంది కొంచెం కొంచెంగా. పెద్దగా పెట్టుకోకూడదండి, మంట చిన్నగా పెట్టుకోవాలి. దీంట్లోకి చూడండి, కొంచెం కొంచెంగా ఉడుకుతుంది. దీంట్లోకి కొంచెం సాల్ట్ వేసుకుందాం. దీన్ని ఫోర్క్తో బాగా మిక్స్ చేసుకుందాం, సాల్ట్ అంతా మొత్తం కలిసేటట్టు.
ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ పాటు ఉడకాలండి ఇది. నేను ప్యాన్లో ఎందుకు పెట్టానంటే మీకు బాగా కనిపిస్తుంది అని చెప్పేసి దీంట్లో పెట్టి ఉడకబెడుతున్నాను అనమాట. ఇప్పుడు కొంచెం ఒక స్పూను బెల్లం వేసుకుంటే సరిపోతుందండి, ఎక్కువ వద్దు మరి స్వీట్ అయిపోద్ది. నేనైతే ఒక్క స్పూనే వేసుకున్నానండి, స్పూన్కి ఎక్కువ ఉండదు నేను వేసిన బెల్లం అయితే. వేసిన తర్వాత బాగా కలిపేసుకోవాలి. టేస్ట్ ఎలా వచ్చిందో అని చెప్పి కొంచెం చూసానండి. తాండ్ర కదండి, టేస్ట్ ఆటోమేటిక్గా మనం అది కొంచెం తీసి నో నోట్లో పెట్టుకుంటే కనుక టేస్ట్ అనేది మనకే తెలిసిపోతుంది. అది ఉడికితే తెలిసిపోద్దండి మనకి. చేసి చూస్తే మీకు తెలుస్తుందండి. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక చూస్తారు, తెలుసుకుంటారని చెప్పి నేను ఈ వీడియో చేశానండి. ఇంకా కొంచెం చిన్న చిన్నగా ముక్కలు ఉన్నాయని చెప్పేసి నేను మళ్ళీ స్మాషర్తో కొంచెం అటు ఇటుగా నొక్కానండి. ఇంచుమించు దగ్గరికి వచ్చిందండి. నేను ప్లేట్లో వేసేసుకుంటున్నాను. వేసిన తర్వాత వేడివేడిగా వేసేసిన తర్వాత ప్లేట్లో పలచగా చేసేసుకోవాలండి. పలచగా పరిచేసుకొని ఎండలో పెట్టేసుకోవడమేనండి. టూ త్రీ డేస్ ఎండలో పెట్టేసుకుంటే బాగా మామిడి తాండ్ర రెడీ అయిపోద్దండి.
ఇంతేనండి, మామిడి తాండ్ర చాలా ఈజీ అండి. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.